మార్క్సిస్టు మహోపాధ్యాయుడు కామ్రేడ్ లెనిన్ జయంతి సందర్భంగా మరియు మార్క్సిస్టు లెనినిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా హైదరాబాద్లోని మార్క్స్ భవన్ వద్ద జెండావిష్కరణ నిర్వహించారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ హైదరాబాద్ నగర కార్యదర్శి ఎం హన్మేష్ జెండావిష్కరణ చేసి అరుణ పతాకాన్ని ఎగురవేశారు.
సందర్భంగా పార్టీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎర్రజెండాలు, విప్లవ పార్టీలు ఈ జెండా ఆవిష్కరణ, ఎర్రజెండా పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటా ఉన్నారు. అందులో బాగానే ఈరోజు మార్క్స్ భవన్ ముందు, రాష్ట్ర కార్యాలయం ముందు సిపిఎంఎల్ మాస్ లైన్ జెండా ఆవిష్కరణని పార్టీ సెక్రటరియట్ సభ్యులు ఎం అన్వేషణని జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తారు.
అరుణ పతాకమా చేగొనుమారెడ్లు శ్రమజీవులకే.
శ్రమజీవులకేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది.
నీ రెపరెపలను వీక్షిస్తూ
మా రక్తం ఉప్పొంగింది. అరుణ పతాకమా, చేకొను మా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్.
అట్లాగే సిపిఐఎంఎల్ పార్టీ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా జెండావిష్కరణలు నిర్వహించాల్సిందిగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ తెలియజేసింది. అందులో భాగంగా హైదరాబాద్ నగరంలోని రాష్ట్ర కార్యాలయంలో జెండాని ఎగరేసుకుంటా ఉన్నాం. వాస్తవానికి 1920లో పుట్టినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అది అనేక రకాలైనటువంటి మితవాద పోకడలతో వెళుతున్న సందర్భంలో 1964లో దాంతో విభేదించుకోవడం కోసం, దాని నుంచి వేరుపడడం కోసం సిపిఐ నుంచి సిపిఎంగా మనం బయటకు వచ్చాం. అదే సందర్భంలో 64 నుంచి 68 దాకా కూడా దాదాపు సిపిఎం అవలంబించడం, అదే సందర్భంలో పాలక వర్గాలతో అనేక రకాలైనటువంటి అపోహలకు గురి కావడం అనేటువంటి సందర్భంలో 67లో ఆ పార్టీ నుంచి బయటికి వచ్చి 69 ఏప్రిల్ 22న సిపిఐఎంఎల్ పార్టీని మనం ఆవిర్భవింపజేసుకో ఉంటా ఉన్నాం. ఆ రోజు ఏదైతే మితవాదానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ గత 70 సంవత్సరాలుగా అనేక వ్యయ ప్రయాసాలకు కూడా గురవుతుందనేటువంటిది కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలా. అంటే ఆనాడు మితవాదానికి వ్యతిరేకంగా ఒక కరెక్ట్ శాస్త్రీయమైనటువంటి పంథా, భారత పంథాను రూపొందించుకోవడం కోసం జరిగినటువంటి ప్రయత్నం అనేటువంటిది ఒక శాస్త్రీయమైన పంథ శాస్త్రీయమైనదిగా మనం అర్థం చేసుకోవాలా. అయితే కాలానుగతంగా క్రమానుగతంగా ఈ ఏప్రిల్ 22న వచ్చినటువంటి సిపిఐఎంఎల్ కూడా అనేక అతివాద పోకడలకు గురైందనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలా. అయినా మనం దాని నుండి విడివడి ఈరోజు ఒక శాస్త్రీయమైనటువంటి భారతీయ పంత మాస్ లైన్ గా ఈరోజు మనం దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా అనేక రకాల ఈ రోజుకి కూడా ప్రయత్నాల్లో ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలా. ఏది ఏమైనా ఈ యొక్క కార్మిక వర్గ పంతాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మనం అందరం కూడా తుదికంట ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. భారతదేశ విప్లవ విముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం అనేక మంది, వేలాది మంది మన ఎర్ర రక్తాన్ని చిందించి ఈ జెండాని అవనతం చేసినటువంటి పరిస్థితి ఉన్నది, అధిరోహించినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని కొనసాగించడం కోసం మనం ఎల్లవేళలా ప్రయత్నం చేయాలా. అట్లా ప్రయత్నం చేయడం ద్వారానే ఈ భారతదేశానికి కార్మిక వర్గ విప్లవం ద్వారానే, కార్మిక వర్గ వెల్లువ ద్వారానే ఈ దేశానికి ఈ దేశానికి విముక్తిని ప్రసాదించే వైపుగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని, ఆ బాటలో మనమందరం కూడా ప్రయాణించాలని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
అన్మేష్ చెప్పినట్లు 1969లో ముఖ్యంగా సిపిఎం నుంచి విడిపడి ML గ్రూపుగా ఏర్పడ్డ నాడు ప్రధానంగా విభేదించిన విషయాలు, వాళ్ళు బెంగాల్ మార్గమే మన మార్గం, ఎన్నికల ద్వారానే అధికారంలోకి రావాలన్న కాన్సెప్ట్ను వాళ్ళు తీసుకున్నారు. ఎన్నికల ద్వారా అధికారం వ్యవస్థను మార్చదు, సాయుధంగానే ప్రజలు సిద్ధమై వ్యవస్థను మార్చుకోవాలన్న లైన్ను ML గ్రూపులు తీసుకోవడం జరిగింది. అట్లా మనం ML పార్టీని 69లో ఏర్పాటు చేసుకున్న సందర్భంలో సరిగ్గా లెనిన్ పుట్టిన జయంతి సందర్భంలో మనం ఈ జెండావిష్కరణ చేసుకుంటున్నాం. లెనిన్ అనే మనిషి రష్యా దేశంలో కార్మిక వర్గ విప్లవాన్ని విజయవంతం చేసిండు. చాలా మాస్ లైన్లో ప్రజా పంత లక్ష్యంతో చేసిండు ఆయన. అతివాద పోకడలతో కాదు, అతివాదాన్ని మితవాదాన్ని ఓడించిండు ఆయన. నరోద్విక్కులైన అతివాదులను ఓడించిండు, అదేవిధంగా మేల్స్విక్లైన మితవాదులను కూడా ఓడించిండు. రెండు ఓడించి సరైన బోల్స్విక్ మార్గంతో రష్యా దేశాన్ని ఆయన మార్చిండు. అలాంటి కార్మిక వర్గ ఐక్యతను రష్యా దేశంలో లెనిన్ తీసుకురాగలిగిండు. అంటే ప్రపంచంలోనే రష్యా దేశం అంటేనే అదొక ప్రత్యేకతను సంతరించుకున్నది. ఆనాటి 1917 అక్టోబర్ విప్లవం, ఫిబ్రవరి విప్లవం తర్వాత అక్టోబర్ విప్లవం, సోషల్ విప్లవాన్ని విజయవంతం చేసిండు. అట్లా కార్మిక రాజ్యాన్ని తీసుకొచ్చిన లెనిన్ జయంతి, లెనిన్ పుట్టినరోజు కాబట్టి భారతదేశంలో కార్మిక వర్గం, కోటాను కోట్ల కార్మిక వర్గం భారతదేశంలో ఉంది. అలాంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాల్సిన కర్తవ్యాన్ని మనం తీసుకోవాలి. అందులో భాగంగా ఇప్పుడు మాస్ లైన్గా మనం అనేక పరిణామాలు చెందుతూ వచ్చింది విప్లవోద్యమం. ఇప్పుడు మాస్ లైన్ పార్టీగా ఆవిర్భవించింది. మనం తీసుకొని భారతదేశంలో విప్లవాన్ని విజయవంతం చేయాల్సిందిగా అటు లెనిన్ని మన జయంతి సందర్భంలో మనం ఈ జెండావిష్కరణ చేసుకుంటున్నాం. కనుక లెనిన్ తీసుకొచ్చిన మార్గాన్ని, కార్మిక వర్గ విప్లవ మార్గాన్ని మనం అనుసరించాలి. అట్లా కార్మికులను ఐక్యం చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
కామ్రేడ్స్, ప్రపంచ రాజకీయాలకి పారిశ్రామికీకరణ జరిగిన దేశంలో ప్రాథమిక స్థాయిలో పారిశ్రామికీకరణ ఉన్నప్పటికీ సరైన మార్గం అని చెప్పి దానికి అనుగుణమైనటువంటి కార్యాచరణతో, ప్రణాళికతో ఆ దేశ విముక్తి కోసం, రష్యా దేశ విముక్తి కోసం పోరాడిన లెనిన్ ఈరోజు 154వ జయంతి. అదే సమయంలో కరెక్ట్గా ఈరోజు భారతదేశ నిర్దిష్ట పరిస్థితుల్లో ఆ నిర్దిష్టతని సరిగా అంచనా వేయగలిగారా లేదా అనేది ఒక భాగం అయితే, భారతదేశ పరిస్థితుల్లో మొత్తము ఒక సమిష్టిగా యునైటెడ్గా ఉన్నటువంటి ఒక కమ్యూనిస్టు పార్టీ ప్రధానంగా ఒక చీలికకు గురవ్వడం, చీలిక అంటే వేరుపడ్డం, ఐడియాలజికల్గా వేరుపడ్డం. ఎందుకు ఐడియాలజికల్గా వేరుపడ్డాయి అంటే ఈ దేశానికి మార్గము ఒక మార్గం ఎన్నికల బంధానే, ఎన్నికల మార్గం ద్వారానే సమాజంలో అసమానతలు తొలగిస్తామనేటువంటి ఒక మార్గం, ఇంకొక మార్గం ఆ ఎన్నికల మార్గము అది ఎట్టి పరిస్థితుల్లో దోపిడీని నిలువరించదు, దోపిడీని కూల్చివేయదు. సమాన సమాజం రావాలంటే ఈ వ్యవస్థ మొత్తం కూడా సమూల పెకిలింపజేసి మార్పులకు గురవ్వాల్సిందే. అది సాయుధ పోరాట పందా అనేటువంటి రెండు రకాల భావాలకి మధ్య జరిగినటువంటి ఒక పోరాటమే అది రెండు పాయలుగా మారడానికి భారతదేశ విముక్తికి ఏర్పడ్డది. అందుకనే ML పార్టీ ఆవిర్భావం అనేది భారతదేశ పీడిత ప్రజల, కార్మిక వర్గ ప్రజల యొక్క ఆశా కిరణంగా ఈరోజు దేశానికి ఇంకా కావాల్సినటువంటి నిర్దిష్టమైన ప్రణాళికతో వెళ్ళడానికి ML పార్టీ ఏర్పడడం అనేది చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఒక మైలురాయి అంశమే. అదే సమయంలో ఇన్నేళ్ల సంవత్సరాల పరిణామ క్రమంలో ఇంకా ఈ దేశంలో విముక్తికి సంబంధించి, విప్లవానికి సంబంధించినటువంటి పరిణామాలు ఎంత మేరకు జరిగాయి, ఎలా జరిగాయి, ఆనాడు సరిగ్గా కరెక్ట్గా నిర్దిష్టంగా అంచనా వేయగలిగిందా ఆనాటి విప్లవోద్యమం, ఆనాటి ML పార్టీ అనే విషయాలని కూడా సమీక్ష చేసుకుంటూ ఈరోజు సిపిఎంఎల్ పార్టీ మాస్ లైన్ మరింత ముందుకు వెళ్ళడానికి ఆనాటి జరిగిన పరిణామాలు ఈ రోజు ఉన్నటువంటి భారతదేశ నిర్దిష్ట పరిస్థితుల్లో వర్గ దృక్పథం, వర్గ విశ్లేషణ ఎట్లా ఉందనేటువంటి కొత్త కోణంతో ఈ దేశ విముక్తి కోసం పనిచేయడానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ఏర్పడింది. కాబట్టే ఈరోజు మనం ML పార్టీ ఆవిర్భావ దినాన్ని చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ML మూవ్మెంట్కి ఒక చరిత్ర సంబంధించిన విషయం కాబట్టి ఆ చరిత్రని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఉంది. ML ఉద్యమాన్ని ముందుకు తీసుకునే వాళ్ళలో అనేక మంది అమరులయ్యారు. ఆ అమరులని మనం తలుచుకుంటూ మరింత ఉత్తేజంతో, త్యాగనీరుతో, నిజాయితీతో, నిబద్ధతతో విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మనం కంకణబద్ధులం కావాలని కోరుతూ.